రైతులు అంత అంత హేళనగా వారు మాట్లాడుతున్నారు ప్రతిపక్ష పార్టీగా మా బాధ్యత నిర్దర్శించి మా కార్యక్రమాలు మేము మా నాయకుడు మేము చేస్తుంటే ఎప్పుడైతే మా అధ్యక్షుడు జగన్ జగన్మోహన్ రెడ్డి గారు రైతు గురించి మాట్లాడితే అప్పుడు వాళ్ళకి గుర్తొచ్చు అప్పుడు వాళ్ళ గురించి ఆ కార్యక్రమం చేయాలని తపంతో ఆలోచిస్తారు అప్పటికి ఆ కార్యక్రమం చేసిన ఆకులు కానీ తర్వాత శత్రుకాల ఆకులు పట్టుకుంటే ప్రయోజనం పరిస్థితి వస్తుంది చూస్తాం నిన్న మొన్న జరిగిన సంఘటన మామిడి రైతులు రాష్ట్రంలో పడుతున్న బాధని ముఖ్యంగా చిత్తూరు జిల్లాలో అక్కడికి వెళ్తే హఠాసంగా అప్పుడు వాళ్ళకి ఢిల్లీకి వెళ్ళాలి ఢిల్లీని అడగాలి చంద్రబాబు నాయుడికి కానీ మంత్రులకు కానీ కేంద్ర మంత్రికి కానీ అప్పుడు పరిగెడుతున్నారు పరిగెత్తి కాదు కదా మళ్ళీ తిరిగి మాట్లాడుతున్నారు ఏమని అంతా అయిపోయింది కదా సేవను ఇప్పుడు ఎందుకు మరి ఆయన పర్యటన చేస్తాను మరి అంతా సేద్యందుకు మరి ఢిల్లీకి దీనికోసం నాలుగు రూపాయలు వచ్చి సపోర్ట్కి ఇచ్చామన్నారు ఏదో మూడు లక్షలు రెండు లక్షలు ఇచ్చామని చెప్పారు ఎవరికి ఇచ్చా చెప్పండి ఆ పేరు పెట్టుకుని మీ కార్యకర్తలకో మీకో దోచుకుని దొంగలు చదువుతున్న పరిస్థితులు ఉన్నాయి అలాగే రైతు పొగాక్రైతు రైతులు వెళ్ళిన తర్వాత అప్పుడు ఢిల్లీకి పెరిగెత్తి మళ్ళీ ఆ ఢిల్లీలో ఉన్న ఆ కేంద్ర మంత్రి తీసుకొచ్చి చెప్పారు తప్ప వాళ్ళకి వేసి పెట్టు ప్రయోజనం కలగలే అంతకుముందు మిర్చి రైతు మిర్చి ఆటకి వెళ్ళిన తర్వాత వీళ్ళు ఢిల్లీ పెరిగిట్టారు ఏదో సపోర్టింగ్ పేరు ఇస్తా ఉన్నాము ఇస్తా ఉన్నారు పదకొండు వేల రూపాయలకో ఎనిమిది వేల రూపాయలు కొంటా ఉన్నారు ఒక టన్ను కూడా కొన్ని పరిస్థితి ఒక కిలో కూడా కొన్ని పరిస్థితి జరగలేదు మాట్లాడకే కనిపించండి అలాగే ఖోఖో అలాగే ఆక్వా ఈ రకంగా రాష్ట్రంలో కార్యక్రమం జరుగుతుంది ఎంతసేపు పై పై ప్రభుత్వ తాలూకా కార్యక్రమం ఎక్కడికి కనిపిస్తే అక్కడ దోపిడి పైపెచ్చు గత రెండు నెలలుగా చూస్తున్నాను బ్రికల్లో కొన్ని బతికలు అయితే మంత్రులు వచ్చి వాళ్ళు క్యాబినెట్లో మంత్రులు దోచుకుంటున్నారని విశ్వరాజ్యంగా అయిపోతుందని సాక్షాత్తు ముఖ్యమంత్రి గారే మాట్లాడటం ఆ మాట్లాడి మాటల్ని మరి పత్రికలో వేయడం పత్రికలు వచ్చి వాళ్ళని మంత్రులందరినీ చూపడటం జరుగుతుంది నేను చెప్తున్నాను క్లియర్గా రాజుగారు ఏ రకంగా ఉంటే మంత్రులు ఆ రకంగా ఉంటారు రాజుగారి యాటిట్యూడ్ కానీ సరిగ్గా ఉంటే మంత్రులు ఆఫ్ సరిగ్గా ఉంటది రాజుగారి తాలిక మా ఆలోచన దోపిడీ అయితే ఇప్పుడు మంత్రులు ఏం చేస్తారు పాప అది పెద్ద అనుకుని మంత్రులు వేసుకుంటారు అంతే ఈ కొత్త ఉంది ఇదేమి తోచడం కదా సమాజంలో జరుగుతున్న కార్యక్రమాల్ని దాని గురించి పెద్దగా మనం ఆలోచించి ఊహించవలసింది ఊరిక పత్రమే ఆఖరికి ఏంటంటే ఏదో ఆయన పాలకులు వచ్చి పరిపాలించిన పెద్దవాళ్ళు వచ్చి నీతి ఉన్నట్టు ఒక ఉన్న మంత్రులు వచ్చి ఏదో దోపిడీ చేస్తున్నట్లు అని చూపించడానికి ప్రయత్నం చేస్తా సరే అది అది వాళ్ళ సబ్జెక్టు అయినప్పటికీ కూడా ఒక ప్రదోషంగా నేను ఆక్షేపిస్తున్నాను ఆక్షేపిస్తున్నాను అయ్యా మీరు మీ పరిపాలన మీ ఆలోచన మితాను మీ పరిపాలన సరిగ్గా ఉంటే అందరూ సరిగ్గా ఉంటారు మీ మంత్రులు మీ క్యాబినెట్ మీ ఎమ్మెల్యేలు అందరూ సరిగ్గా ఉంటారు మీకు ఆలోచన తప్పన లేదు కాబట్టి వాళ్ళు కూడా అదే రకంగా ఉన్నారు ఎంతెందుకు విశాఖపట్నం చూద్దాం ఇప్పుడు మనం ముందు విశాఖపట్నం ఊరిగా గంజాయి గురించి వచ్చి పెద్ద పెద్ద మాటలు చెప్పారు పెద్ద పెద్ద కబుర్లు చెప్పారు పక్కన కబుర్లు పెద్ద పెద్ద ఓ ఇచ్చేస్తాం వచ్చేస్తాం వచ్చేస్తాం చేతులు వచ్చి శూన్యం పైగా సరికాదు కదా ఇప్పుడు డ్రగ్స్ వచ్చాయి కొత్తగా ఎప్పుడు కని విని విశాఖపట్నం మనం చూడలే ఈ కల్చర్ని అలవాటు వచ్చినా మీదేమీనా ఇప్పుడు సరిగ్గా సరిగ్గా వాళ్ళకి భయం వచ్చేటట్లు బుద్ధు వచ్చేటట్లు ప్రభుత్వ తాలూకా నిర్మాతం నిర్మాణం ఉన్నట్టే లేదు మొదటి రోజు వచ్చి పోలిస్తే ఒక పేరు చెప్తారు ఇద్దరిని ఆశ్చర్యస్తాం అంటారు ఇద్దరికి ముగ్గురి ఖర్చులు తీసుకుని అంటారు మన్నాడు వచ్చి వాళ్ళు లేరు వాళ్ళు కాదంటారు మన అప్పుడు గుడ్డు జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళినప్పుడు ఏ రకంగా ఆమె వెహికల్ కింద మనిషి సరే మా కార్యకర్త వచ్చి చనిపోయిన చెప్పిన ఏ రకంగా ఫోటో పొడవు చేసి మన్నాడు వచ్చి ఎస్పీ మాట మార్చాడు అలా ఇప్పింది ఈ ప్రభుత్వానికి ఆ పోలీసులతో మాట చెప్పారు పోలీసులుచ్చి జరిగినట్టుగా కార్యక్రమాన్ని నిజాయితీగా వాళ్ళకి వచ్చిన ఇన్స్పెక్టర్ లో వాళ్ళకి వచ్చిన అది వాళ్ళు పండిస్తారు వెంటనే ప్రభుత్వ తయారవుతారు అది కాదు వాడు మా మేనత్ కొడుకు వీడు మా మేనడు వీడు మా తమ్ముడు తమ్ముడు వీడు మా ఫ్రెండ్ మా తాతడు కొడుకు వీడిని తప్పిందండి ఎప్పుడు రాజకీయాల సాధనమే కాదు అన్న కదా దాని గ్రావిటీ భయం ఉంటే కార్యక్రమం జరగడం చూస్తున్నాం ఎప్పుడు కనీ విని వెళ్ళినట్టు ఈ మధ్యకాలంలో చిన్నపిల్లల అచ్చలు కానీ మహిళల మీద అకృత్యాలు కానీ అత్యాచారాలు కానీ వాళ్ళ మీద జరుగుతున్న దాడులు కానీ ఇవన్నీ కారణం ఏంటి వ్యవస్థ ఉన్న వ్యవస్థ వ్యవస్థలో ఏదైతే పోలీసు వ్యవస్థ ఉన్న గౌరవం భయం ప్రభుత్వం ఉన్న గౌరవం భయం పోయిందో అప్పుడు ఇవన్నీ సార్ వీటి కారణం ప్రభుత్వ విధానాలే తీసుకుంటున్న నిర్ణయాలే పట్లండి సింగిల్ బ్యాడ్ అడగండి జనం దొరికింది ఏ రకంగా మీ వ్యవస్థ తయారుగా ఉందో తెలుస్తుంది రేపు ఎప్పుడూ పూర్తిగా పెడతాను సమాధానం తెచ్చుకున్నాను మా రాజధాని గారు ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి తీసుకున్నారు రూపాయలు దానికి ప్రైవేట్ థర్డ్ పార్టీకి వచ్చి ఖజానా నుంచి డైరెక్ట్ గా డ్రా చేసుకోవడానికి అవకాశం కల్పించారు అని ఆయన వచ్చి ఇది చట్ట విరుద్ధం ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయడానికి వీల్లేదు దానికి కొన్ని ప్రొసీజర్స్ ఉన్నాయి అవి ఫాలో అవ్వలేదు దీనివల్ల రాష్ట్రం రాష్ట్రం తాలూకా ఆర్థిక అభివృద్ధికి ఆర్థిక పరిస్థితికి చాలా విఘాత అవుతుంది ఇబ్బంది వస్తుంది అని చెప్పాడు ఎప్పుడే కాదు నన్నుదా ఇంతకుముందు కొట్టుకునే పెళ్ళింది పార్టీ